నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపురంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన ఈ నెల ఎనిమిదో తేదీ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. కాగా పట్టణంలోని ఎస్వీకేపీ కాలేజీలో మొదటగా ఈ సమావేశం ఏర్పాటు చేస్తారని అందరూ భావించినప్పటికీ కొన్ని కారణాల వల్ల దాన్ని మార్చి తర్లుపాడు రోడ్లోని సాయి బాలాజీ స్కూల్ ఎదురుగా ఉన్న మైదానంలోకి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసే యొక్క పని ప్రారంభించారు. ముఖ్యంగా ఎస్వీకేపీ కాలేజీలోనే ఏర్పాట్లు చేస్తారని అందరూ భావించినప్పటికీ కొన్ని ప్రత్యేక కారణాల వల్ల అక్కడి నుండి సభా వేదికను మారుస్తున్నారు. పోలేరమ్మ గుడికి ఎదురుగా ఉండే ప్రాంతంలో టీడీపీకి సంబంధించిన పార్టీ కార్యకర్తల సమావేశం, అదేవిధంగా సాయి బాలాజీ స్కూల్ ఎదురుగా ఉండే మైదానంలో మహిళా దినోత్సవం సంబంధించి మహిళలతో సమావేశము, కొండేపల్లి రోడ్లో హెలీప్యాడ్ ఏర్పాటు చేసేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, మార్కాపురం ఎమ్మెల్యే kandula నారాయణ రెడ్డి, పోలీస్ అధికారులు సాయి బాలాజీ స్కూల్ ఎదురుగుండే ప్రాంతాన్ని, అదేవిధంగా పోలేరమ్మ గుడి ఎదురుగుండే ప్రాంతాన్ని పరిశీలించారు. హెలీప్యాడ్ను కూడా పరిశీలించారు. ఇక్కడ ఏర్పాట్లు చకచకా ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా అన్నీ ఒకే ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి మార్కాపురం వచ్చిన తర్వాత ఒకటి మహిళలతో సమావేశము, రెండు పార్టీ కార్యకర్తలతో సమావేశం, అదేవిధంగా దిగేందుకు హెలిప్యాడ్, ఈ మూడు కూడా ఒకే రూట్లో దగ్గర దగ్గర ఉండటంతో ట్రాఫిక్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండే పరిస్థితి లేదు. దీంతో కార్యక్రమాలని ప్రశాంతంగా సజావుగా జరుపుకోవచ్చు అని చెప్పి కలెక్టర్ తమీం అన్సారియా స్పష్టం చేశారు. ఎమ్మెల్యే kandula నారాయణ పార్టీ నాయకులతో కలిసి ఉదయం నుండే ఇక్కడ గురువారం ఉదయం నుండే ఈ ప్రాంగణం మొత్తం కూడా పరిశీలించి అక్కడ డోజర్ తోటి ఆ భూమిని మొత్తం కూడా చదును చేయడం, వెంబడే అక్కడ స్తంభాలతోటి టెంట్లు ఎన్ని ఏర్పాటు వేసే యొక్క ఏర్పాటు ఏదైతుందో దాన్ని కూడా వెంబడే షురు చేశారు. అధికారులందరూ కూడా ఈ ప్రాంతంలో ఉండే ఏర్పాట్లను పరిశీలించారు. అదేవిధంగా హెలీప్యాడ్ దగ్గర నుంచి ఎక్కడికి ఎలా వెళ్ళాలి అనే విషయం కూడా ట్రయల్ రన్ సంబంధించిన వ్యవహారం కూడా పోలీసులు చూశారు. డిఎస్పీ నాగరాజు, సిఐ సుబ్బారావు తదితరులు, ఎస్ఐలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నారు. కలెక్టర్ తమీం అన్సారియాతో పాటు joint collector Gopalakrishna, sub collector Venkata Trivinag వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమ ఏర్పాట్లను పర్యవేక్షించి అధికారులకు, మిగతా అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం కలెక్టర్ తమీం అన్సారియా జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణతో కలిసి మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయంలో పలు శాఖల అధికారులతోటి సమీక్ష సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన కార్యక్రమంలో మూడు వేలకు మించకుండా ఉండేలా ఏర్పాటు చేయాలని, అంటే సంఖ్య మూడు వేలు దాటకూడదని సీఎంఓ ఆఫీస్ నుంచి ఒక సందేశం వచ్చిందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అయితే ఇక్కడ ఎమ్మెల్యే kandula నాయుడు మాత్రం దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల దాకా మహిళలను తీసుకొచ్చే ఒక ప్రయత్నంలో ఉన్నట్లు సమాచారం. పార్టీ కార్యకర్తల సమావేశం కూడా అలానే జరగనుంది.
Thank you for watching Agni News.